Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. 14 కిలోల బాక్సు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 3వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈ చింతామణి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. చింతామణి మార్కెట్ 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 450, 500 వరకు అయితే సెకండ్ 500 అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధర పోతున్నాయి. First quality top and top 500 నుంచి 550, 600 టాప్ ధర అయితే పోతున్నాయి. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.